పంచముఖి రుద్రాక్ష. పంచముఖి రుద్రాక్ష స్వయంగా కాలాగ్ని రుద్రుని స్వరూపము. దీనిని ధరించిన వారు తినకూడని ఆహారం తినడం వల్ల సంభవించే దోషాలు, వ్యభిచారి బ్రహ్మహత్యాది మహాపాపాలు నుండి విముక్తులై జీవితాంతము ముక్తి పొందుతారనడంలో ఎలాంటి సందేహం లేదు అని స్వయంగా చెప్పాడు కాలాగ్ని రుద్రుడు. మహాశివుడు పంచముఖాలు సద్యోజాత, తత్పురుష, అఘోర, వామదేవ, ఈశానుడు. ఈ పంచముఖాలే పృథ్వీ, వాయువు, జలము, అగ్ని, ఆకాశములనే పంచభూతములు. ఈ పంచభూతముల వలనే పంచకర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు ఏర్పడ్డాయి. ఈ పంచమహాశక్తులకు ప్రతీక ఈ పంచముఖి రుద్రాక్ష. పంచముఖి రుద్రాక్ష పంచముఖాలు గల కాలాగ్ని రుద్రుడి స్వరూపం. పంచముఖికి గ్రహాధిపతి గురుడు. పంచముఖి ధారకులకు శత్రుజయం, మనశ్శాంతులతో పాటు విశేష ప్రజ్ఞ లభిస్తుంది. గురుడికి ప్రియమైన గురువారం లేదా సోమవారం నాడు శివాలయం నందు అభిషేకం జరిపించిన అనంతరం ధరించాలి. దోష పరిహారిణిగా సర్వత్రా విజయం, శత్రు వినాశనం జరుగును. అందరూ ధరించదగినది. ఔషధిగా వాత పిత దోషములు తొలుగును, హృదయ ఉదర సంబంధ వ్యాధులు తొలుగును, కామ ప్రకోపం తగ్గును, సర్ప క్రిమ విషబాధలు తొలుగును, మానసిక ప్రశాంతత కలుగును, నిద్రలేమి పోయి సుఖనిద్ర కలుగును. ఈ పంచముఖి రుద్రాక్ష ప్రత్యేకంగా మా SS Gems and Rudraksha జ్యువెలరీస్లోనే లభించును. అదృష్టం, ఐశ్వర్యం, ఆధ్యాత్మిక సంపదకు అతీంద్రియ అనుగ్రహాన్ని ప్రసాదించే అమూల్య దైవీక వస్తువులు ప్రత్యేకంగా మా SS Gems and Rudraksha జ్యువెలరీస్లోనే లభించును. మా address SS Gems and Rudraksha, house number 1-7-206/GF/A1, SS Enclave, ECIL Cross Roads, ECIL Bus Stop Opposite Lane, Kamalanagar, Hyderabad 500062, Telengana State, India. మా phone numbers 9848237182, 9393237182, 9396237182. మా Website www.gemsandrudraksha.com.